హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు పిల్లలకి ఎంతగానో ఇష్టమైన బ్రెడ్ఆమ్లెట్ తయారు చేస్తున్నాను అండి. సో ఈ బ్రెడ్ఆమ్లెట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్ అయినా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ టైం ట్రై చేశాను, సూపర్గా వచ్చింది. సో చూడండి, పైన లేయర్ కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చి చాలా బాగుంది కదా, బాగా ఫ్రై అయ్యి కట్ చేసి కూడా చూపిస్తున్నాను. సో చూడండి, లోపల కూడా బాగా కుక్ అయిపోయింది బ్రెడ్ఆమ్లెట్. సో ఇలా స్పాంజీగా, ప్లఫీగా, టేస్టీగా బ్రెడ్ఆమ్లెట్ చేసుకోవాలంటే నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. సేమ్ స్ట్రీట్ స్టైల్లో ఇష్టపడతారు కదా అందరూ, అలాంటి టెక్స్చర్, అలాంటి టేస్ట్తో మనకు వస్తుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం పదండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక బ్రెడ్ స్లైస్ తీసుకున్నా, నేను ఒక పీస్ చేస్తున్నా. తర్వాత కొద్దిగా టొమాటో, ఒక చిన్న ఆనియన్, కొద్దిగా కరివేపాకు. నేను ఇక్కడ 2 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ ఎగ్స్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, స్పైసీనెస్కి తగ్గట్టు కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేస్తున్నా అండి. సో మీరు స్పైసెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువగా యాడ్ చేసుకోండి, బట్ నేను స్పైస్ ఎక్కువ యాడ్ చేస్తే పిల్లలు ఎక్కువ ఇష్టపడరని లైట్గా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇలా కొద్దిగా మిక్స్ చేసి కొద్దిగా వాటర్ పోసి మిక్స్ చేయండి ఫస్ట్. ఎందుకంటే ఇలా స్పైసెస్ వేసిన వెంటనే ఎగ్స్ వేసి బీట్ చేసామంటే ఈ స్పైసెస్ అన్నీ ఎగ్లోకి సరిగ్గా మిక్స్ అవ్వవు అనమాట. సో అందుకని కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు ఎగ్స్ వేయండి, అప్పుడు ఈజీగా బ్లెండ్ అయిపోతుంది ఎగ్స్లోకి. ఇప్పుడు నేను ఈ 2 ఎగ్స్ని ఇందులోకి వేసేస్తున్నాను. తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్, టొమాటో, కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా బీట్ చేసేయాలన్నమాట. మనం ఇందులో వేసుకున్న వెజిటేబుల్స్ అది మీ ఇష్టం అండి, మీ ఇంట్రెస్ట్ని బట్టి ఏది కావాలో ఏది వద్దో డిసైడ్ అయ్యి అది యాడ్ చేసుకోండి. మనము ఈ బ్రెడ్ఆమ్లెట్ కోసం ఇలా ఎగ్ని ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు అంత స్పాంజీగా, ప్లఫీగా వస్తుందన్నమాట. సో అందుకనే వీలైనంత ఎక్కువసేపు బాగా బీట్ చేసేయండి. ఇప్పుడు రెడీ అయిపోయింది, ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకోండి, దోశ ప్యాన్ అయినా పర్వాలేదు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఆ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు అప్లై చేసేయండి. చేసిన తర్వాత ఇందాక తీసుకున్న బ్రెడ్ స్లైస్ ఉంది కదా, దాన్ని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా దాని మీద పెట్టేసి రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ క్రిస్పీగా అవసరం లేదు, జస్ట్ లైట్గా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. సో చూడండి, లైట్గా గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ ప్యాన్ మీదనే ఆమ్లెట్ వేద్దాము. సో అందుకనే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ మిక్చర్, అది వేసేసేయండి. వేసేసి స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసేయండి ప్యాన్ మొత్తము. సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే బాగా కుక్ అవుతుంది అండ్ మందం లేకుండా చాలా థిన్గా ఉంటేనే టేస్టీగా ఉంటుంది అనమాట. సో అందుకనే ప్యాన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసాను. తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీస్ ఉంది కదా, ఇప్పుడు ఆ బ్రెడ్ పీస్ని దీని మీద పెట్టాలన్నమాట. సో ఇప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ చేద్దాం. చూస్తుంటేనే అట్రాక్టివ్గా అనిపిస్తుంది కదా, టొమాటో గ్రీన్గా వైట్ అన్నీ. సో ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ని ఇలా పెట్టి ఒకసారి డిప్ చేయండి. ఆ ఎగ్ మాయిశ్చర్ అంతా దీనికి అప్లై అవుతుంది. తర్వాత ఇలా టర్న్ చేసుకొని బాగా సిమ్లోనే కుక్ అవ్వనివ్వండి. సిమ్లో కుక్ అయితేనే మనకు బ్రెడ్ ఆమ్లెట్ టేస్టీగా వస్తుంది. ఇలా పైన కూడా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. తర్వాత ఇప్పుడు సిమ్లోనే కుక్ అవుతుంది కదా, ఒక సైడ్ అంతా బాగా కాలిన తర్వాత అప్పుడు టర్న్ చేసుకోవాలన్నమాట. సో అందుకనే ఇలా సైడ్స్కి కొద్దిగా లూజ్ చేసేసుకోండి. ఒకటేసారి టర్న్ చేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇందులో ఆనియన్ టొమాటో అన్నీ వేసాం కదా. సో అందుకనే ఇలా లైట్గా సైడ్స్ అన్నీ రిలీజ్ చేసుకుంటూ టర్న్ చేసేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు టర్న్ చేసేద్దాము. సిమ్లో కుక్ అయితేనే బాగుంటుంది. సో చూడండి, సిమ్లో కుక్ అవడం వల్ల పైన అంతా కూడా ఈవెన్గా కలర్ వచ్చిందనమాట, ఈవెన్గా కుక్ అయిన కలర్. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది. అండ్ మీడియం హీట్లో పెడితేనే బాగా కుక్ అవుతుంది అనమాట. స్లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి. ఇలా సెకండ్ సైడ్ కూడా ఒక 5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. సో చూడండి, బ్రెడ్ మీద కూడా మనము ఎగ్ మాయిశ్చర్ అయింది కదా, అది కూడా బాగా ఫ్రై అయిపోయింది. అండ్ సైడ్స్ అన్నిటికి కూడా బాగా కుక్ అయిపోయింది. సో చూడండి, ఆనియన్ టొమాటో అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. మన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగైనా సర్వ్ చేసుకోవచ్చు, బట్ అట్రాక్టివ్గా ప్రజెంట్ చేయడానికి నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. సో ఇలా ఒక సైడ్ అన్ని 4 సైడ్స్ క్లోజ్ చేసేసుకుంటే మనకి బ్రెడ్ స్లైస్ లాగా వస్తుందన్నమాట. అప్పుడు మనకి పిల్లలకి ఇచ్చేసేయచ్చు. సో నేను ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో తీస్తున్నా కదా, సో అందుకనే ఇలా టర్న్ చేయడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో ఇలా ఫోల్డ్ చేసేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీ అయిన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. దీన్ని అలాగైనా డైరెక్ట్గా తినచ్చు, లేదంటే సాసెస్ అన్న యాడ్ చేసి సాస్ని డిప్ చేసుకొని అయినా తినచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసుకుంటే మనకు ప్లఫీగా, జ్యూసీగా, టేస్టీగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇంతే అండి, చాలా సింపుల్ కదా, మీరు ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక బ్రెడ్ స్లైస్కి 2 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ మీ ఇష్టం అనమాట, ఒకటైనా తీసుకోండి, రెండైనా తీసుకోండి. ఇలా ఒక్క బ్రెడ్ ఆమ్లెట్ తింటే మన టమ్మీ మొత్తం ఫుల్ అయిపోతుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.